నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. వారాహి నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారిని అసలు ఏ విధంగా కొలుచుకోవాలి, అమ్మవారి రూపం ఏమిటి, ఆ రూప విశిష్టత, అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం, అలాగే ఆ రూపం ద్వారా అమ్మ మనకి ఏం అనుగ్రహిస్తుంది తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఐదవ రోజు ఈ రోజున అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలి, అమ్మవారి రూప విశిష్టత, సమర్పించవలసినటువంటి నైవేద్యం.
అమ్మవారికి సంబంధించి ఐదవ రోజున మొదటి రోజు ఉన్మత్తవారాహి, రెండు బృహత్వరాహి, మూడు శ్వేతవరాహి, నాలుగు కిరాతవరాహి. ఈ ఐదవ రోజున అమ్మవారిని శ్వేతవరాహి రూపంలో కొలుస్తాము.
ఓ శ్వేతవరాహ.
అంటే శ్వేత వస్త్రములు ధరించి నిర్మలమైనటువంటి మనస్సు ముఖారవిందముతో నవ్వుతూ కనిపిస్తూ ఉంటుందట ఈ అమ్మవారు. ఈ అమ్మవారు నీటిలో తేలియాడేటువంటి అమ్మవారు. అంతేకాకుండా ఈ అమ్మవారట ధైర్యంగా ఉండే యువరాణి అట అమ్మవారు.
అబ్బో.
ఆ అంటే మంచి యవ్వనవంతురాలుగా చెప్పబడింది. యువ యువకులని యువకులు, యువరాజు అంటారు. ఈ అమ్మవారు యువరాణి, యవ్వనంలో ఉంటుంది ఈ అమ్మవారు. పైగా ఈ అమ్మవారిని పూజించడం వల్ల చక్కటి సత్సంతానం కలుగుతుందని చెప్పి మనకు చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఇక్కడ గమనించినట్లయితే ఈ అమ్మవారు ఎవరంటే రాముడి చేత శిలగా మారినటువంటి వైశ్రవుని యొక్క కుమార్తెగా ఈ అమ్మవారి గురించి మనకు పురాణాల్లో చెప్పబడి ఉంది. ఈ అమ్మవారి యొక్క గొప్ప విశిష్టత ఏంటంటేనమ్మా, ఈ అమ్మవారు శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. కానీ ఈ శివుడు చేసే ప్రతి పనికి కూడా ఈ అమ్మవారు ఆమోదం ఉంటుందట, అగ్రి ఉంటుంది.
ఓ ఆమోదం ఉంటుందా? ఆహా.
అంతటి అంటే అన్నిటికీ కూడాను ఆ శివుడు చేసే ప్రతి పనికి కూడా ఈ అమ్మవారు మొట్టమొదటిగా ఆమోదం తెలుపుతుందట. ఈ అమ్మవారికి సంబంధించి ఈ అమ్మవారికి పూజ చేయడం ద్వారా లేదా హోమం చేయడం ద్వారా శారీరకంగా మానసికంగా పుష్టి స్థిరత్వం లభిస్తుంది. అంతేకాకుండా ఈ అమ్మవారిని ఉపాసన చేయడం ద్వారా కర్మదోషం తొలగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ఓ
కర్మదోషం అంటే సంచిత పురాకృత ప్రారబ్ధ కర్మదోషాలు, దృఢ అదృఢ కర్మల దోషాలు అనేటువంటివి తొలగిపోతాయి.
దోషాలు.
మానవుడి జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నారు అంటే ఈ జన్మలలో చేసినటువంటి కర్మదోషాలతో పాటు గత జన్మ దోషాలు కూడా వెంటాడడం వల్ల ఆ సమస్యలతో సతమతమవుతుంటారు.
గత జన్మ.
కాబట్టి సమస్యలతో సతమతమయ్యేటువంటి ప్రతి వ్యక్తి కూడా స్త్రీలైనా పురుషులైనా నీటిలో తేలియాడేటువంటి అందమైనటువంటి అమ్మవారిని యవ్వనంలో ఉన్నటువంటి అమ్మవారినిగా భావన చేస్తూ శ్వేత వస్త్రములు ధరించినటువంటి అమ్మవారుగా భావన చేస్తూ పూజ చేసుకున్నట్లయితే కర్మదోషాలన్నీ తొలగిపోతాయి, స్థిరత్వం లభిస్తుంది. అన్నిటికంటే మించి శ్వేత వరాహి అంటే మనకు ఈ వరాహములలో తెల్ల వరాహాలు కూడా మనకు కనబడతాయి కదమ్మా, ఆ స్వరూపమే అమ్మవారు.
ఓ
కాబట్టి ఈ అమ్మవారిని పూజ చేసిన, హోమం చేసిన ముఖ్యంగా కర్మదోషాలు తొలగిపోతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అందుకనే చాలా మంది వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ప్రతిరోజు పూజ చేసినటువంటి వాళ్ళకి ఆ బ్రాహ్మణుల ద్వారా కూడా మంత్ర దైవ అనుగ్రహం కూడా కలిగితే మంచిది అని భావించే వాళ్ళు, పూజ చేసుకోలేని వాళ్ళు ఇంతటి విశేషము కలిగినటువంటి అమ్మవారిని పూజ చేసుకోలేకపోయామే, ఆ ఫలితాన్ని ఎలా పొందుతాము అని ఆలోచించేటువంటి వాళ్ళకందరికీ కూడా జూలై ఐదవ తారీఖు రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి రోజున విశేషముగా మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యొక్క సంబంధించినటువంటి మీ గోత్రనామాదులతో తొమ్మిది వారాహీల యొక్క అవతార హోమాది కార్యక్రమాలు సశాస్త్రీయంగా జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని ఇవ్వడం జరుగుతుందని చెప్పవచ్చు.
మరి ఎటువంటి నైవేద్యాన్ని అమ్మకి సమర్పించాలి గురువు గారు?
అమ్మవారికి సంబంధించి అన్నము పెసరపప్పుతో చేసినటువంటి నైవేద్యము మరియు దద్దోజనము, ఇవి అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలు.
గురుగారు, మరి ఇంకా చాలా సందేహాలు ఉన్నాయండి. మరి అమ్మవారిని ఎలా పూజ చేయాలి, ఇవి కూడా వివరించండి.
అమ్మవారు మనకు ఈ సంబంధించినటువంటి లలిత అమ్మవారిలో సైన్యాధ్యక్షురాలుగా ఈ అమ్మవారి గురించి చెప్పడం జరిగిందమ్మా. ఈ అమ్మవారు రథం పేరట కిరిచక్రము అని అంటారు. అంటే వేయి వరాహములు ఉండి లాగుతూ ఉంటే అమ్మవారు రథం మీద కూర్చొని వస్తూ ఉంటుందట ఈ అమ్మవారు. చాలా విశేషమైనటువంటి అమ్మవారమ్మ. ఈ అమ్మవారికి సంబంధించి విశేషమైనటువంటి ఏ నెలలోనైనా కానీ ఈ అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు రేవతి నక్షత్రం రోజున ఈ అమ్మవారి పూజ, అర్చన, అభిషేకము, హోమము చేస్తే ఈ అమ్మవారు అతి శీఘ్రంగా ఫలిస్తుందట రేవతి నక్షత్రం ఉన్న రోజున చేస్తే. అలాగే ఈ అమ్మవారు ఎవరయ్యానంటే సాక్షాత్తు విష్ణువు వరాహ అవతారం అయితే ఆ వరాహ రూపానికి జోడీగా లక్ష్మీ అమ్మవారు వారాహి అమ్మవారి రూపాన్ని ధరించి ఉన్నది. అందుకే ఈ అమ్మవారి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధ్రువ అనేటువంటి యొక్క సహస్రనామంలో ఒక నామం. అంతేకాకుండా ఈ అమ్మవారు ప్రధానంగా ఈ అమ్మవారిని విశ్వేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడే. ఎందుకంటే కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలు ఈ వారాహి అమ్మవారైతే, విశ్వేశ్వరుడు విశేషంగా ఈ అమ్మవారిని వింధ్యాచలం కొండలో ఈ అమ్మవారిని ప్రతిష్ఠ చేశాడు. ఇప్పటికీ కూడా ఆ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంది. అంతేకాకుండా ఈ అమ్మవారికి పూజ చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు రాత్రి దేవత ఈ అమ్మవారు కాబట్టి, అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాకుండా అమ్మవారికి ఇష్టము రాత్రి సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాతనైనా కానీ లేదా సూర్యోదయం లోపలనైనా కానీ కాలకృత్యాలు తీర్చుకొని ఖచ్చితంగా ఈ అమ్మవారి పూజ చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాత్రి దేవత అన్నారు కాబట్టి రాత్రి సమయంలో సూర్యాస్తమయం తర్వాత చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా సూర్యాస్తమయం కంటే ముందే దంతధావనము కాలకృత్యాదులాగా మళ్ళీ తీర్చుకొని అప్పుడు పూజాది కార్యక్రమాలు చెయ్యాలి. అయితే ఈ పూజాది కార్యక్రమాలలో సాధారణంగా కలశం పెట్టుకునే అవకాశం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. కలశం పెట్టుకోకపోయినా మాకు ఆచారం లేదు అన్న వాళ్ళు చక్కగా ఈ అమ్మవారికి సంబంధించి చిత్రపటాన్ని పెట్టుకోవాలి.
ఓ
అయితే శక్తి ఉంటే ప్రధానంగా మొట్టమొదటగా శ్రీచక్రము కానీ లేదా లలితా అమ్మవారి చిత్రపటము, ఒకవైపున కుడివైపున ఈ దండిని దేవి అంటే వారాహి అమ్మవారు, ఎడమ వైపున మంత్రిని కాబట్టి రాజశ్యామల అమ్మవారి మూడు చిత్రపటాలని పెట్టి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది.
మాతంగేష్
లేదా అమ్మవారి చిత్రపటం ఒక్కటి పెట్టుకొనైనా కానీ పూజ చేసుకోవచ్చు.
చాలా అంటారు.
ఈ అమ్మవారు పూజ చేసే సందర్భంలో విశేషముగా అభిషేకము, అర్చన ఇవన్నీ జరిపిన తర్వాత ప్రతిరోజు ఖచ్చితంగా లలితా సహస్రనామ పారాయణం చేయాలమ్మా,
చేయాలండి. ఆహా, ప్రతిరోజు చేయాలి.
చేయాలి.
ఎటువంటి పుష్పాలను అమ్మవారికి సమర్పించాలి గురుగారు? ప్రత్యేకం ఏమన్నా ఉందా అండి?
ఈ అమ్మవారికి ప్రధానంగా పుష్పములు అనేటువంటిది నీలిరంగు పుష్పాలతో అర్చన చేయాలి. అంటే నీలిరంగు చామంతి పుష్పాలు కానీ లేదా నీలిరంగు శంఖు పుష్పాలు దొరుకుతాయి కదమ్మా, ఆ పుష్పాలతో అర్చన చేసిన అమ్మవారికి ఇప్ప పూలు అని అంటారు కదమ్మా, ఆ ఇప్ప పూలతోనైనా కానీ అర్చన చేయవచ్చు.
శంకు శంకు పుష్పాలు.
అయితే అమ్మవారికి దీపారాధన చాలా ప్రీతికరం.
ఓ
ఈ దీపారాధనలో ఏ దేవతకి లేనటువంటి విశేషమైనటువంటి దీపారాధన ఒకటి ఉంది.
ఏ ద్రవ్యాన్ని?
కందగడ్డ దొరుకుతుంది కదమ్మా, ఆ కందగడ్డని దీపపు కుందిలాగా తొలుచుకోవాలి.
ఆ
మధ్య భాగంలో కొద్దిగా తొలుచుకుంటే ఆవు నెయ్యి కానీ, ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి నూనె దీపం ఏ దీపారాధన అంటే విప్ప నూనెతో దీపారాధన చేసుకోవాలి.
ఓ ఆ ద్రవ్యంతో చేయాలి.
విప్ప నూనె ఒరిజినల్ దొరికితే మంచిది, లేకపోతే ఆవు నేతితో దీపారాధన చేయొచ్చు.
ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. అవును.
కానీ కంద దీపములో కందగడ్డ దీపారాధన, కందగడ్డతో దీపంగా చేసి కంద కంద దీపాన్ని గనక పెట్టినట్లయితే అమ్మవారు చాలా విశేషమైనటువంటి సంతృప్తి కలుగుతుంది. అమ్మవారికి ఇవన్నీ ఇష్టమట, ఇలా చెయ్యాలి. ఈ విధంగా ఇప్ప పువ్వులతో కైనా కానీ అర్చన చేయవచ్చు.
దీపం బాగా ఇష్టమైంది ఏంటండి అమ్మవారికి? ఎవరైతే ఈ నవరాత్రులు చేస్తున్నారో ఖచ్చితంగా ఇవి అమ్మకి సమర్పిస్తే ఇక అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనేటువంటిది ఏదన్నా ఉందా అసలు?
అమ్మవారికి ప్రధానంగా ఇష్టమైనటువంటి చెప్పబడినటువంటిది బెల్లం పానకం. అంటే చాలా మంది ఏంటంటే బెల్లంని సంబంధించి ఆ నీటిలో కలిపేస్తే బెల్లం పానకంలాగా ఉంటుంది. కానీ రాజమండ్రి ఆ చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బెల్లం పాకము అని అంటే ఆ బెల్లం తయారు కాకముందు తేనెలాగా ఒకటి ఊరుతుంది, చిక్కగా ఉంటుంది.
చిక్కగా వస్తుంది.
దాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా తేనెనైనా నైవేద్యంగా పెట్టవచ్చు. అమ్మవారికి నువ్వుల లడ్డూలు చాలా ఇష్టం. ఇలాచీ పొడి, అలాగే నేతితో వేయించినటువంటి నువ్వుల లడ్డూలు పెట్టిన అమ్మవారికి చాలా ప్రీతికరం. అంతేకాకుండా ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు ఒలిచి గింజలు ఒలిచి పెట్టాలి. చిలకడ దుంప దొరుకుతుంది కదమ్మా ఈ ఈ సమయంలో, ఆ చిలకడ దుంప కూడా నైవేద్యంగా పెట్టినా ఈ నైవేద్యాలు పెట్టాలట అమ్మవారికి.
అవును, దొరుకుతుంది.
విశేషంగా అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది. అంతేకాకుండా చక్కగా ఈ అమ్మవారికి విప్ప పూలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. మరీ విశేషముగా పనస పండ్లని కూడా నైవేద్యంగా పెట్టమన్నది శాస్త్రం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు ఒక అద్భుతమైన ఈ సంవత్సరం వచ్చే వారాహి నవరాత్రికి అద్భుతమైనటువంటి యోగ మాలిక ఏమిటంటే, ఆషాఢ మాసం మొదటి రోజు ఏదైతే ఉందో ఆ పాడ్యమి తిథి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంది. ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు అయిపోయిన తర్వాత శుక్రవారం నాడు తీయకూడదు, అమ్మవారు ఉద్వాసన చెప్పకూడదు. కాబట్టి పదవ రోజు అయినటువంటి దశమి తిథి రోజున ఉన్న నక్షత్రము కూడా గొప్పదైనటువంటి స్వాతి నక్షత్రం. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు? రాహువే. ఈ యొక్క సమస్త లోకానికి కూడా రాహు యొక్క కవర్లో ఉంది, అండర్ కవర్లో ఉంది. కాబట్టి రాహు అనుగ్రహం కలిగిందంటే అత్యంత శీఘ్రముగా ఫలితాలు కలుగుతాయి. అద్భుతమైనటువంటి రోజున ఈ స్వాతి నక్షత్రం రోజున ముగింపు కూడా పలుకుతుంది. కాబట్టి చక్కగా ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే పూజ చేసుకుంటారో, ఎవరైతే పూజ చేసుకోకపోయినా హోమంలో జరిగే హోమంలో పాల్గొంటారో వారి యొక్క సంకల్పం అతి శీఘ్రంగా నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది చాలా యాదృచ్ఛికంగా కాకతాళీయంగా కలిసినటువంటి అద్భుతమైన యోగ మాలిక రాహు నక్షత్రంతో మొదలై రాహు నక్షత్రంతో ఎండ్ అవుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటేనమ్మా రాహు స్వరూపం అంటే దేహమంతా ఉంటుంది, తలకాయ మాత్రం ఉండదు. వారాహి అమ్మవారు కూడా ఈ సంబంధించి చూసుకుంటే దేహమంతా స్త్రీ రూపం, కేవలం తలకాయ మాత్రం వరాహ రూపం. అలా రాహు స్వరూపముగా మనకు అమ్మవారు ఈ సంవత్సరం అనుగ్రహిస్తుంది.
గురుగారు, అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అని విన్నాను. ఎటువంటి ద్రవ్యాలు వేయాలి అందులో? ధూపం అంటే కేవలం మనకి మార్కెట్లో ఇప్పుడు దొరికేటువంటి ధూపమేనా? అసలు ఎలాంటిది ఇష్టం అమ్మవారికి?
మనకు ఏ దేవతకైనా కానీ ప్రత్యేకంగా అసలు అమ్మవారు అంటేనే ధూప ధూప ప్రియురాలు. కానీ ఈ ఒక్కొక్క అమ్మవారికి కొన్ని కొన్ని వస్తువులు వాడమని చెప్పబడి ఉంటే, ఈ వారాహి అమ్మవారికి చెప్పబడినటువంటి హో ధూప ద్రవ్యాలు సాధారణంగా బయట దొరుకుతాయి. విశేషమైనటువంటి కొన్ని ద్రవ్యాలు తీసుకొని వచ్చి ధూపం గనక వేసినట్లయితే ఆ ఇంట్లో నకారాత్మక శక్తి, నరదృష్టి, నరఘోష, అలాగే ఈ పౌర్ణమి అమావాస్యలో కొంతమంది ఆ మానసికంగా ఉద్రేకం పొందుతుంటారు కదా, పిచ్చి పిచ్చిగా అరుస్తుంటారు కదా, అటువంటి వాళ్ళని ఆ అమ్మవారి యొక్క పూజా మందిరం దగ్గర కూర్చోపెట్టి, మనం పూజ చేసే స్థలంలో కూర్చోపెట్టి ధూపం వేసేటప్పుడు వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి పట్టినటువంటి భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడాను ఈ ధూపము వల్ల తొలగిపోతాయి.
ఓ
ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. కాబట్టి వారాహి అమ్మవారికి విశేషముగా ధూప ప్రియురాలు కొన్ని ద్రవ్యాలు అనేటువంటివి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఆ ద్రవ్యాలన్నీ కూడా మీరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఒకటి అరా మనకు దొరకకపోవచ్చు, కంగారు లేదు. మిగతా ద్రవ్యాలనైనా కానీ తెచ్చుకొని ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తున్న సందర్భంలో అమ్మవారికి ధూపం వేసి ఆ ధూపాన్నంతా కూడా ఇంట్లో గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది, ఒక ప్రశాంతత చేకూరుతుంది.
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క సందర్భంగా ఈ తొమ్మిది అవతారాలు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అమ్మవారికి విశేష అవతారాలుగా మనం చేస్తూ వస్తున్నాము, చెప్పుకుంటూ వచ్చాము. కాబట్టి ఆ అవతార రూపంగా కొలుస్తూ వస్తున్నాం. కాబట్టి ఇంత ఇంట్లో పూజ చేసుకున్న హోమం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి భావించేవాళ్ళు ఈ తొమ్మిది రోజుల పాటు మనం పూజ చేసుకోలేకపోయామే, మనకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుందని చెప్పి పరితపించేటువంటి వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా జూలై ఐదవ తేదీ రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మీ గోత్రనామాదులతో ఈ తొమ్మిది వారాహి అమ్మవార్ల యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాలని మీకు అందివ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఆ ఐదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక హోమ ద్రవ్యాలు చెప్పడం జరుగుతుందమ్మా, చాలా జాగ్రత్తగా వినండి. గుగ్గిలం అంటే తెలుపుదైనా నలుపుదైనా కానీ, యాలకుల పొడి, ఇలాచీ పొడి అంటారు అది, అలాగే పసుపు పొడి, మరియు తెల్ల గురివింద గింజల పొడి, తరువాత తెల్ల ఈశ్వరి వేరు మనకు ఆయుర్వేదం షాప్లో కానీ పచారీ షాపులో కానీ దొరుకుతుంది. తెల్ల ఈశ్వరి వేరుని పొడి చేయడం, ఆ పొడి అయినా కానీ, తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకుని వచ్చి నీడన ఎండించి అది ఆ ఎండించినటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల యొక్క పొడిని, మిరియాల పొడి, మిరప పొడి, శొంఠి పొడి, మొత్తం ఈ తొమ్మిది రకాల ద్రవ్యాలు ఎన్ని కుదిరితే అన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క ధూపము గనుక అమ్మవారికి వేసినట్లయితే, మండుతున్నటువంటి ఆ బొగ్గు బొగ్గు మీద వేసినట్లయితే ఆ ధూపం వెలువడుతుంది.
ఓ ముందుగా ఏర్పాటు చేసుకుని
ఆ ధూపానికి అనేక రకాలైనటువంటి దివ్య శక్తులు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వారాహి అమ్మవారి తొమ్మిది రోజుల పాటు చేసిన తర్వాత హోమం కూడా చాలా విశేషమైనటువంటి. హోమం చేసుకునేటట్టయితే తోక మిరియాలు, తెల్ల ఆవాలు, పనస పండు అనేటువంటిది ఆ హోమ ద్రవ్యంగా వాడవచ్చు. ఇక అమ్మవారికి తాంబూల సేవనం అంటే చాలా విశేషం కాబట్టి సుగంధ భరితమైనటువంటి ఆ ఇలాచి, యాలకులు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం కలిపినటువంటి తాంబూలాన్ని పెట్టి ఆ తాంబూలాన్ని ఎవరైనా తీసుకోవచ్చు. అంతేకాకుండా ప్రధానంగా ప్రతిరోజు కందదీపము పెట్టవచ్చు. ఆ కందదీపం పెట్టినటువంటి దాన్ని మరుసటి రోజు వాడుకోవచ్చు, ఇంట్లో కూరల్లో వాడుకోవచ్చు.
పెట్టాలండి. ఏ రోజుకి ఆ రోజు పెట్టుకోమంటారు,
లేదు తొమ్మిది రోజులు అదే దీపం వేడుకోవచ్చు.
అలా అయినా పెట్టాలి,
కందదీపం ఒకటా రెండా అనేటువంటి ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోవచ్చునమ్మా. తప్పకుండా ఈ చెప్పినటువంటి విధి విధానంగా ఎవరైతే చేసుకుంటారో సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు స సత్వరముగా నెరవేరి సకల శుభాలు మీ జీవితంలో కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
ఆచరించాలి. చాలా చక్కగా వివరించారండి. అసలు అంటే చాలా మందికి సందేహాలు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చాలా వివరంగా తెలియచేశారు. సంతోషం గురుగారు. చూశారు కదా, చక్కగా ఈ తొమ్మిది రోజుల పాటు మనమైతే పూజలు జరుపుకుంటాము. ఏ రోజుకి ఆ రోజు ఎలా కొలుచుకోవాలో అమ్మవారిని తెలుసుకున్నాము. అలాగే గురువు గారి ఆధ్వర్యంలో జూలై ఐదవ తారీఖు అండి, ఇక పదవ రోజు అది దశమి. ఆ రోజున విశేషంగా వారాహి హోమం నిర్వహిస్తూ ఉన్నారు. తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుచుకున్నామో తొమ్మిది రోజులు, అలా ఒకే రోజున ఈ తొమ్మిది రూపాల హోమాలు అనేవి నిర్వహిస్తున్నారు. ఎవరైతే భక్తులు పాల్గొనాలి అనుకున్నారో స్క్రీన్ మీద గురుగారికి సంబంధించిన నెంబర్స్ ఇస్తాను. కాల్ చేసి ముందుగా మీరు వివరాలు కనుక్కుని అలాగే మీ పేరు గోత్రం నమోదు చేయించుకోండి, హోమంలో పాల్గొనండి. నమస్కారం.